హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. blouses అయితే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. చిన్నోడు నిద్రపోయిన తర్వాత డైలీ నేను చేసేది ఇదే అండి. అయితే డైలీ అయితే తీయను అనమాట వీడియో. ఈరోజు అయితే ఇది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నైట్ టైం అయితే పగులు కుట్టిన బ్లౌజులకు హుక్స్లు అన్నీ వేసేసుకొని ఇంకా రేపు కుట్టే వాటికి అన్నీ కటింగ్ అయితే చేసుకుంటాను అనమాట. ఈరోజు మూడు బ్లౌజులు అయితే వేరే వాళ్ళే అనమాట. న్యూ ఇయర్ వస్తుంది కదా, అందరూ ఇంకా ఫాస్ట్గా కుట్టమని ఇచ్చేస్తున్నారు అనమాట. అందుకోసం అనేసి నేనైతే ఇంక అన్నీ కటింగ్ చేసుకుంటున్నాను. చిన్నగా ఒక్కొక్కటి అన్నీ కట్ చేసి పెట్టుకున్నామంటే కుట్టడము కుట్టేయచ్చు. ఇది కొంచెము పిల్లలు ఉన్నప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం, కటింగ్ పొరపాటు వచ్చి అనేసి వాళ్ళు నిద్రపోయిన తర్వాతనే కటింగ్ అయితే పెట్టుకుంటాను అనమాట. పగులు పగులు అయితే కుట్టడం మాత్రమే చేసుకుంటాను, నైట్ మాత్రం ఇలా కటింగ్ అయితే చేసేసుకుంటాను అనమాట. అంటే ప్రశాంతంగా కటింగ్ అయితే నీట్గా నిదానంగా కటింగ్ అయితే చేసుకుంటాను అనమాట. ఈ చలికాలం అయిందని పరిచయం పోయేదానికి ఏ లేదనమాట. అసలు గొంతు ఏందో గొంతులో ఏదో మింగినట్టు అలా ఉంది అనమాట, గరగర అంట. అన్నీ ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసేసుకొని పడుకుంటాను అనమాట. మార్నింగు నీట్గా అన్నీ మళ్ళీ ఒకసారి చూసి పిల్లలను బడికి పంపించేసి మిషన్ ఎక్క ఎక్కడమే సరిపోతుంది అనమాట. ఇంకా పొద్దున ఇవి కటింగ్ ఇవన్నీ పెట్టుకున్నానంటే మధ్యాహ్నం అయిపోతాయి అన్నమాట. చేసేంత టైం ఉండదండి నాకు. అంటే ఒక్క నిమిషం కూడా వీడియో ఎడిటింగ్ చేసేంత టైం కూడా ఉండదు అనమాట. దబా దబా కుట్టేసుకోవడమా చేసుకోవడమా ఇదే సరిపోతుంది. అందుకే నేను ఈ మధ్య వీడియోస్ కూడా అసలు షార్ట్స్ అయితే పెట్టడం లేదనమాట. blouses అయితే హెవీగా ఉన్నాయన్నమాట. ఇవి మళ్ళీ ఆ సెల్లు పట్టుకొని కూర్చుంటే టైం వేస్ట్, అందులో చిన్న బాబు ఉన్నాడు కదా అనేసి తొందరగా చేసుకునే సరిపోతుంది. కానీ వీడియోస్ పెట్టి అంత టైం అయితే లేదనమాట. బట్ కానీ నాకు టైలరింగ్ ఎంత ఇష్టమో యూట్యూబ్ కూడా అంత ఇష్టం అనమాట. ఏది కూడా నేను మిస్ అయితే చేయను. ఖచ్చితంగా వీడియో అయితే ఇలా నైట్ టైం వీడియో ఎడిటింగ్ చేసేసుకొని పెట్టేస్తాను అనమాట. ఏది ఇష్టమైనది వదిలేసే అంత సీన్ లేదనమాట. నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం అండి. ఆ ఇష్టంలోనే ఎంత కష్టమైనా పెడుతున్నాను అనమాట వీడియోస్ నేను. అయితే నైట్ టైం కొంచెం నిదానంగా కట్ చేసుకుంటానండి. నిదానంగా కట్ చేసుకొని చూసి జాగ్రత్తగా కటింగ్ అయితే చేసుకుంటాను అనమాట. తొమ్మిదిన్నర
ఈజీగా ఒక పది పదహైదు నిమిషాలు blousecutting అయితే పడుతుందండి. ఎందుకంటే నీట్గా నిదానంగా ఒకటికి రెండు రెండు సార్లు చెక్ చేసి మరీ కట్ చేసుకుంటాను అనమాట.
ఇప్పుడైతే ఒక బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, వచ్చేసి హ్యాండ్స్, వచ్చేసి షేప్ బెల్ట్. ఇవి మాత్రం కట్ చేస్తాను అనమాట. హుక్స్ పట్టి, కాజా పట్టి అవన్నీ మిషన్ పైన కట్ చేసుకుంటాను. వాడు లేచేసినాడు ఆల్రెడీ. వాడు ఎన్నిసార్లు లేచాడో అట్లే లేచాని అంటే వాడిని జో కొట్టుకుంటా. ఇది వచ్చేసి శారీ అనమాట. దీంతో బ్లౌజ్కు లైనింగ్ కట్ చేసినాను. ఇది వచ్చేసి బ్లౌజ్. దీనికి క్రాస్ తీసేస్తాను అనమాట. ఈ చీరకు బ్లౌజు బ్లౌజ్లోనే క్రాస్ తీసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇలా ముందే బ్లౌజ్ సపరేట్గా కట్ చేసి క్రాస్ తీసేదానికన్నా ముందే ఒకరు కొంచెం క్రాస్ తీసామంటే ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉన్నా జాకెట్లు అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. జాకెట్ చాలా చిన్నగా వచ్చింది కదా, ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే జాకెట్లోకి అడ్జస్ట్ అయిపోతుంది అనమాట.
ఒక పది నిమిషాలు లేట్ అయినా కానీ నిబ్బరంగా కట్ చేసుకోవాలండి. ఏదైనా ఒకసారి కట్ అయిపోయి కటింగ్
చేసిన తర్వాత మళ్ళీ మనం ఎంత నీట్గా కుట్టినా సరిగ్గా రాలేదంటే వ్యర్థమే అనమాట అది
నేను ఇక్కడ వచ్చింది.
కదా. ఈ ఎక్స్ట్రా కొంచెం వచ్చింది కదా, దీన్ని నేను అదే గోటులాగా వాడుకుంటాను అనమాట, పైపింగ్ లాగా. ఈ క్లాతే వేసేస్తాను అనమాట, ఏది కూడా వేస్ట్ అయితే చేయనండి. ఇది కొంచెము మెడకు నెక్కుకు గోటులాగా వాడేస్తాను అనమాట. ఇది కొంచెం కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కొంచెం మెత్తగా ఉండే చీరలు చీరలకి ఏంటంటే జాకెట్ చాలా తక్కువ వస్తుంది అనమాట. ఇలా కొంచెం తీసేసుకున్నామంటే అడ్జస్ట్ అయిపోతుంది, మెడకు ఆపోజిట్ క్లాత్ పడిపోతుంది అనమాట. చూడండి చివరికి వచ్చేసరికి చాలా తక్కువ వచ్చేసింది. ఇది చూడండి, ఇక్కడ జాకెట్కి ఏం ఎక్స్ట్రా తీయలేదనమాట, కొంచెం వచ్చేసింది. జాకెట్ చూడండి చాలా చిన్నదనమాట. ఈ విధంగా ఒక బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇంకా రెండు కట్ చేయాలన్నమాట.
ఈ పక్క కూడా ఒకటేసారి మనం ఇలా జాకెట్ కట్ చేసేటప్పుడే క్రాస్ తీసేసినామంటే తర్వాత మనము డైరెక్ట్ జాకెట్ కుట్టేసి పాల్స్ కుట్టేసి ఒకటేసారి అంచులు కూడా కుట్టేయచ్చు అనమాట. ఒక జాకెట్ పని అయిపోతుంది. నేను ఇలాగే అనమాట ప్రతి జాకెట్ కట్ చేసేటప్పుడే ఆ చీరలో జాకెట్ ఎలా వచ్చింది ఏందని చూ ఈ పక్క చూడండి, ఇది చీర వచ్చేసి క్రాస్ అయితే లాగినాను అనమాట. ఇలా మనం చూసుకొని ఇది చినుగుతుందా లేదా, ఇలా కొన్ని చీరలు మాత్రమే చినుగుతాయండి, అన్నీ చినగవు అనమాట. మరీ ఇలా కట్ చేసేసి లాగేసినామంటే అడ్డంగా కూడా చినగచ్చు. చినుగుతుందా లేదా, ఇది పొజిషన్కి వస్తుందా లేదా అని చెక్ చేసేసుకొని చించేసుకోండి. ఈ విధంగా కొన్ని క్రాస్ వెళ్తాయండి. మనం ఇలా లాగినప్పుడు ఏంటంటే మధ్యలోకి వెళ్ళిపోతాయండి అనమాట. అప్పుడు ఏంటంటే చీర వేస్ట్ అయిపోతుంది కదా, కస్టమర్తో మనం అనిపించుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే చీర ఇలా అయితే క్రాస్ లాగేసా అనమాట. అన్నీ చినగవండి, కొన్ని మాత్రమే చినుగుతాయి అన్నమాట. అది మనం చూసుకొని జాగ్రత్తగా చించేసుకోవాలి. నేను దేవినా అండి కనుక్కోవచ్చు చూడండి, దేవినేటి అంటే తడి వాటర్ బాగా పీల్చుకుంటుంది కాబట్టి సింక్ అయ్యేది మొత్తం అంతా మనం తడిలో నీళ్ళల్లో పెట్టినప్పుడు అయిపోతుంది అనమాట. తర్వాత అయితే మనం కట్ చేసుకున్నామంటే కుట్టుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. తడపకుండా కట్ చేసి కుట్టినామంటే ఖచ్చితంగా తర్వాత సింక్ అవుతుంది, జాకెట్ జాకెట్ పైకి లేస్తుంది, లైనింగ్ లైనింగ్ లోపల అలా ముడతలుగా అన్నట్టు ఉంటుంది అనమాట. ఖచ్చితంగా నేను పగులంతా తడిపి నానేసి ఆరేస్తాను అనమాట. ఇలా నైట్ అంతా కటింగ్ అయితే చేసుకుంటాను. హ్యాండ్స్ కొంచెం ఈరోజు బ్లౌజులు అన్నీ రిలేటెడ్గా ఈ కలరే ఉన్నాయి అనమాట అన్నీ. ఏ దాంట్లో అది కట్టేసి పెట్టినామంటే పొద్దున కన్ఫ్యూజ్ కాకుండా ఏది అది తీసేసి ఇది ఒక్కటి ఉందన్నమాట. కూడా కటింగ్ అయితే అయిపోయిందనమాట. బ్యాక్ పార్ట్ ఇదైతే క్రాస్ కటింగ్ అండి. బ్యాక్ ఫ్రంట్ క్రాస్ కటింగ్ కటింగే వేరు కదా, భలే ఉంటుంది అనమాట. షేప్ అయితే భలే వస్తుంది, ఇది భలే కూర్చుంటుంది ముందు పక్క కూడా. Back part, front, hands, shape belt, మిగతాటన్నీ తర్వాతనే కట్ అవుతాయి అనమాట. అంటే మిషన్ మీదనే కట్ చేసేస్తాను.
వచ్చినాయంటే తలకాయ నొప్పి అనమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చినాడు, ఇటు సైడ్ కొంచెం చిన్న బార్డర్ ఇచ్చి మళ్ళీ ఇక్కడ సాదా ఇచ్చినాడు అనమాట. అంటే ఏదో ఒక వైపు ఒకవైపు మాత్రమే రెండు రెండు రెట్టలు కుట్టుకోవాలన్నమాట, రెండు హ్యాండ్స్ కుట్టుకోవాలి. చూడండి ఎంత చిన్నదో, ఒక హ్యాండ్ సరిపోతుంది. ఒక హ్యాండ్కు ఈ నుంచి ఈ రోంతి వచ్చింది అనమాట. జాకెట్ క్రాస్ వచ్చేసింది. ఈ పక్క చూద్దామా, చీర వచ్చేసింది. ఈ రోంతే అనమాట, ఒక్క హ్యాండే పడుతుంది. ఒకటి అది ఒకటి ఇది ఎలా వల్ల వేసేయాల్సింది, ఇంకేం చేయలేం. ఒక హ్యాండ్కి అంతా మళ్ళీ అతుకు పడిపోతుంది, ఇంకా చీర అంతా కట్ చేయాల్సింది వస్తుంది. ఎట్టు కాని పని కాబట్టి అలాగే కుట్టేయాల్సిందే. కొన్ని కన్ఫ్యూజ్ అనమాట, మధ్యలో మళ్ళీ బార్డర్ ఇచ్చాను
ఇలా ఉంటుందండి హ్యాండ్స్. హ్యాండ్స్ అది ఎందుకు చీరలు చాలా ఇలా పన్నా తక్కువ వచ్చినాయంటే కుట్టేటప్పుడు పెద్ద తలకాయ నొప్పి అనమాట.
అన్నీ ఎక్కువ నైట్ టైమే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈరోజు ఏంటంటే ఈరోజు కుట్టిన blouses కు హెమ్మింగ్ అదంతా మధ్యాహ్నం వేసేసాను అనమాట. ఎలాగైనా నైట్ కుదరతులే అనేసి నైట్ ఇవన్నీ కట్ చేసుకోవాలనేసి నా రెండు కుట్టేసి రెండింటికి హెమ్మింగ్ వేసాను అనమాట. ఇది చూడండి క్రాస్ ఎట్ వచ్చిందో, కొంచెం ఈడ వచ్చింది, మధ్యలో కొంచెం ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది అనమాట. ఈ చీరలు క్రాస్ తీస్తేనే నీట్గా ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి ఈ బ్లౌజు, ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజు, ఇది దీంట్లో జాకెట్ అనమాట. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజు. అన్నీ.
ఫ్రెండ్స్. ఏ పీస్ కూడా పోగొట్టేదానికి ఉండదన్నమాట, ఏదో ఒక దాంట్లోకి వస్తుంది ఖచ్చితంగా. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది అనమాట, ఇది వచ్చేసి ఇది, ఇవి రెండు శారీలు అనమాట. ఓకే, నేను ఇప్పుడు కరెక్ట్గా టైం కూడా చెప్తా చూడండి, ఎంత అయిందండి, పదకొండు పదహారు అనమాట. ఇంత టైం అయిందండి, నైటు పదకొండున్నర అవుతుందన్నమాట టైము.